ఇంకా అట్లా నీట్గా అయితే సర్దాను డ్రెస్సింగ్ టేబుల్. నీట్గా ఉంది కదా ఇప్పుడు. హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి మన వీడియో చూసే ముందైతే వీడియోకైతే లైక్ కొట్టి వీడియోని కంటిన్యూ చేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి నేనైతే ఈ పువ్వులు అయితే తెంపి మన దేవుని దగ్గరనైతే పెడతా ఉన్నాను టాటా ఏస్లో. ఇంకా అందులో వాటర్ పోసి సోమవారం ఈవినింగ్ అనమాట. ఇంకా అక్కడైతే మంచిగా అలంకరించుకుంటా ఉన్నాను. కడిగి బొట్లు పెట్టేసి తర్వాత ఇంక ఈ ఫ్లవర్స్ ఉండే అన్నమాట. ఈ ఫ్లవర్స్ ప్లాస్టిక్ కాదండి, రియల్ రియల్ పువ్వులు అన్నమాట అవి. ఈ సేమ్ ఇక్కడ ప్లాస్టిక్ ఉన్నాయి కదా, అవి అనుకోకండి. అవైతే నేను వాటర్లో వేసినాను కదా, అవైతే రియల్ పువ్వులు అన్నమాట. ఇంకా అవి మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అవి అందులో వేసాను. మంచిగా ఉన్నాయి. ఆ ప్లాస్టిక్ ఫ్లవర్ కూడా సేమ్ అదే ఫ్లవర్ లెక్క ఉన్నది, అందుకే మీకు చేయి పెట్టి చూపెడతా ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ అలంకరించేసి తర్వాత అయితే ఇంకా నేనైతే చాయ్ పోసుకొని ఇంకా చాయ్లో బిస్కెట్ అయితే తింటా ఉన్నాను అన్నమాట. ఇంకా అక్కడ చాయ్ అయితే అయిపోయింది తాగడం అయితే. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా అది వాష్ అయితే చేసింది. ఇంకా అవైతే బయట అయితే ఆరేయాలన్నమాట. మొత్తం మనకు వాషింగ్ మిషన్లో మొత్తం డ్రై అయ్యి వస్తాయి. ఇంకా అవైతే తీసేసి నేను బయట అయితే ఆరేసుకోవాలన్నమాట. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారన్నమాట. ఇది ఇక్కడి నుంచి వెళ్ళి మార్నింగ్ అన్నమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా వాళ్ళు అయిపోవడం ఒకటే, ఈ వాషింగ్ మిషన్ నాకు అయిపోవడం ఒకటే అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే మధ్యాహ్నం అల్లం వెల్లిపాయ వచ్చిందనమాట, తీసుకున్నాను. ఇంకా తీసుకొని ఇంకా అల్లం వెల్లిపాయ అయితే ఇంకా ఒలుస్తూ ఉన్నాను అనమాట. దాన్ని ఫస్ట్ అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే తీసేసినాం. వెల్లుల్లి రెబ్బలు అయితే ఇంక చాలా ఏళ్ళు నొప్పులు వచ్చినాయి అసలు, నాకు తీయడం అయితే అలవాట్లేదు. ఇంకా తీయడం తప్పదు కదా మనకైతే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తీసుకొని మళ్ళీ వేయపోతే కూర అనేది టేస్ట్ ఉండదు. అందుకని చెప్పేసి ఇంకా వెల్లుల్లి రెబ్బలు అయితే ఫస్ట్ అయితే తీసాను. తర్వాత ఇంకా అల్లం అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ నేను మాట్లాడాను కానీ బయట ఏదో సాంగ్ వస్తుందండి. మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చెక్అవుట్ చేసిన దాన్ని చేస్తే అరే పాట వినబడుతుంది అని చెప్పేసి మళ్ళీ నార్మల్గా అయితే వాయిస్ అయితే ఇస్తూ ఉన్నాను. అల్లం వెల్లిపాయ తీసిన కదా అప్పుడు వాటి స్కిన్ ఇంకా కడిగి ఇవైతే ఆరబెట్టాను. మట్టి ఎక్కువ ఉన్నదన్నమాట వీటికి, ఎక్కువ ఉంటే కడిగి పెట్టాను అనమాట. ఇప్పుడు 4:30 ఆ టైం అవుతుంది. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు. ఇంకా తర్వాత ఇది ఇప్పుడు సాయంత్రం కట్ చేస్తూ ఉన్నాను. మంచిగా కడిగి ఆరబెట్టిన, ఎందుకంటే మట్టి బాగుండే ఇందులో. ఇంకో వెల్లుల్లి రబ్బలు కూడా పొట్టు తీసిన మంచిగా. కొత్త వెల్లిపాయ, కొత్త వెల్లుల్లి, ఇదేమో పాతది అల్లం. చాలా కష్టమైంది అల్లం కూడా. ఇప్పుడు కట్ చేసి మిక్సీకి వేస్తా.
అల్లం veluli పేస్ట్ అయితే పట్టేసిన. ఇంక ఇందులో కొద్దిగా పసుపు అయితే కలిపిన, కొద్దిగా పసుపు అయితే వేసిన. పసుపు వేసి ఇంకా మంచిగా కలుపుకొని బాక్స్లో అయితే ఎత్తేస్తా. మెత్తగా అయిపోయింది మంచిగా. ఇట్లా ఫ్రెష్గా వేసుకుంటే ఇంకా కర్రీస్ అనేది ఇంకా టేస్ట్ బాగుంటాయి. కానీ ఇంకా ఎప్పటికప్పుడు పెట్టేయలే, పట్టి పెట్టుకున్నామంటే ఉంటుంది మంచిగా. ఇంకా మంచిగా పసుపు అయితే మంచిగా కలిసేసింది. ఇక ఇప్పుడు బాక్స్లో అయితే ఎత్తేస్తా. మొత్తం కలిసి అలా మన ఉద్దిపప్పు పడ్డది నల్లది, మీకు వీడియోలో కనిపించే ఉంటుంది. పోపుల డబ్బులో వేసిన పసుపు ఏనో కనిపిస్తలేదు. అది మన మినప్పప్పు, నల్ల మినప్పప్పు. మళ్ళీ ఇంకేంటిదో అనుకోకండి. ఇప్పుడైతే బాక్సులు ఎత్తేస్తే ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది ఈవినింగ్ అల్లం veluli పేస్ట్ అయితే పట్టేస్తాను నైట్ అయితే. ఇది వచ్చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ ఇంకా ఇక్కడైతే దోశకైతే ఇంకా ఈరోజు అనమాట. ఇది నిన్న అంటే రేపు అప్లోడ్ చేస్తా కాబట్టి నిన్నటిదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా దోశలకు రాగి దోశలకైతే చట్నీ అయితే పట్టేసాను, చట్నీ చేశాను. అండ్ రాగి దోశ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఈరోజు వీడియో అయితే ఇంతే. మన వీడియోని అయితే లైక్ కొట్టండి. రేపు సార్ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.